గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దక్షిణామూర్తి సమారంభాం శ్రీ శివరామదీక్షిత మధ్యమాం శ్రీ బురహానార్య పర్యంతం వందే శ్రీ గురు. ఈరోజు ఈ కార్యక్రమానికి మూల కారణమైనటువంటి మా పితృదేవులు మరియు మద్గురు సార్వభౌములైనటువంటి శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారికి, అంతే చంద్రకళాదేవి గారికి ఈరోజు మరి పూజా కార్యక్రమం. ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ శ్రీ నిత్య నిర్మలానంద డాక్టర్ సెల్వోజు చంద్రమౌళి రాజయోగి గారు మరి మా తండ్రి గారి దగ్గర ఉపదేశం తీసుకొని 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా మరి గురుగీత పద్యాల సంబంధించినటువంటి ఆడియో క్యాసెట్ కూడా ఇప్పుడు విడుదల చేశారు. మరి అందులో ఉన్నటువంటి విషయాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి, అర్థమయ్యేట్లుగా. మరి గానం శ్రీ బండి చక్రపాణి గారు చాలా చక్కగా గానం చేశారు. తర్వాత మరి వారు యూట్యూబ్లో పెట్టినప్పుడు మనం వినొచ్చు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి విశిష్ట బోధోపదేశకులు డాక్టర్ కూన దయానంద స్వామి వారికి జయగులు అర్పిస్తూ, అలాగే ఈ సభలో ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా జయగులు అర్పిస్తూ రెండు మాటలు చెప్పేటువంటి ప్రయత్నం. ఈ లోకంలో మనకు ఎంతోమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, బంధువులు కానీ మిత్రులు కానీ ఉన్నారు. కానీ మనకు వాళ్ళతో ఉన్నటువంటి పరిచయం వల్ల కలిగేటువంటి ప్రయోజనం కొంతవరకే ఉంటుంది. కానీ మనం ఏర్పరచుకున్నటువంటి ఆ బంధం, అంటే సద్గురువుతో ఏర్పరచుకున్నటువంటి బంధం ఏదైతే ఉంటుందో అది మనల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి చేర్చుతుంది. అందుకే గురువు యొక్క అవసరం ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనకు గురుగీత ద్వారా తెలియచేయటం అనేటువంటిది జరిగింది. మనకు చెప్తారు, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పారు. అంటే గురువు అంటే బ్రహ్మ, విష్ణువు, ఈశ్వరుడు, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంతో గురువును కీర్తించడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడు గురువు అంటే మరి మనం అందరం ఇక్కడ కూర్చున్నాం, మనం సభా వేదిక మీద గురువులు అందరూ ఉన్నాం. మరి ఇప్పుడు మన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ శిష్యులందరూ కూడా ఇక్కడ వేదిక మీద ఆసీనులైనటువంటి గురువులను ఇలాగే కీర్తిస్తారు కదా.
మనం కూడా అలాగే కీర్తించాం కదా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ శిష్యులందరూ కూడా ఎలా కీర్తిస్తారు? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్తారు. మరి ఇదే విషయాన్ని మనం బ్రహ్మణ విచారణలో చెప్పుకున్నట్టు అప్పుడు మరి పంచదేవతల్లో ఉన్నటువంటి బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు, అక్కడ కూడా ఈ త్రిమూర్తులు కనిపిస్తారు. మరి ఇక్కడ మనం గురువును బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడితో సంబోధిస్తాం. మరి లేదా విష్ణువు యొక్క అవతారాలు, మరి శివుడి యొక్క అవతారాలు ఇవన్నీ మనం పరిగణలో తీసుకుంటామా ఇక్కడ? మరి విష్ణువు అంటే మరి లోకంలో విష్ణువు యొక్క అవతారాలుగా ఎన్నో దేవాలయాలు ఈ లోకంలో ప్రకటితమైనవి. మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విష్ణువు అంశాలుగా మనం భావించగలమా? మరి ఇక్కడ గురువుని కీర్తించినటువంటి విష్ణు స్వరూపము, అక్కడ అనేకమైనటువంటి అవతారాల్లో ఉన్నటువంటి తత్వము ఒక్కటేనా? మరి ఇక్కడ ఉన్నటువంటి గురువు గారి దగ్గరికి ఈ ఊరిలో ఉన్నటువంటి 10 మందే రారు. మరి విష్ణువు యొక్క అంశ అయినటువంటి తిరుపతిలో ప్రతిష్ఠితమైనటువంటి విగ్రహాన్ని చూడటానికి కొన్ని లక్షల మంది వెళ్తున్నారు. మరి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి విగ్రహంలో ఉన్నటువంటి విష్ణువు యొక్క శక్తి గొప్పదా? ఇక్కడ సాక్షాత్తు విష్ణువు కంటే అధికమైనటువంటి శక్తి ఉన్నటువంటి గురువు గొప్పవాడా? సామాన్యుడు ఎలా అర్థం చేసుకుంటాడు? మనం వచ్చి ఈ శ్లోకం చదివామనుకోండి, గురుగీతలో ఈ శ్లోకం చెప్పారు, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవం అని చెప్పారంటే ఆయన ఏమనుకుంటాడు? మరి గురువు గారికి మొన్ననే యాక్సిడెంట్ అయిందంట, మరి కాలుకు దెబ్బ తగిలిందంట, చేతులకు దెబ్బ తగిలిందంట, మరి తలకు కూడా దెబ్బ తగిలిందంట. మరి త్రిమూర్త్యాత్మక స్వరూపమైనటువంటి గురువు అయితే ఆయనకి యాక్సిడెంట్ కావటం ఏంటి, ఆయనకి దెబ్బలు తగలటం ఏంటి? మరి గురువుగారు తనను తానే కాపాడుకోలేకపోతే మరి ఆ గురువుగారి దగ్గరకు వచ్చినటువంటి మరి శిష్యుల్ని ఏం కాపాడతారని సామాన్యుడు అనుకుంటాడా అనుకోడా? మరి వాళ్ళకి అర్థమవుద్దా కాదా? మరి వాళ్ళు ఈ శ్లోకాన్ని మనం ఇలా పఠించినప్పుడు వాళ్ళు ఎలా సమన్వయం చేసుకుంటారు అంటే, ఇది లౌకికమైనటువంటి సామాన్యులకు అర్థమయ్యేటువంటి అందేటువంటి జ్ఞానం కాదు. ఈ మార్గంలో ఎవరైతే ప్రవేశించి ఈ మార్గంలో సద్గురు ముఖతః ఆ యొక్క జ్ఞానాన్ని అనుభూతమరుచుకొని సాధన చేస్తూ ఉన్నారో వారికి మాత్రమే ఈ తత్వం అనేటువంటిది బోధపడుతుంది. అందుకే మనకి గురుగీతలో కూడా ఒక శ్లోకం చెప్తారు, మీరు వినే ఉంటారు, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తారు. జపస్తపోవ్రతం తీర్థం యజ్ఞోదానం తథైవచ గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియ అని చెప్పారు. అంటే జపము, తపము, తీర్థాటనము ఇవన్నీ చేస్తూ ఉన్నారు లోకంలో వాళ్ళు. జపస్తపోవ్రతం తీర్థం యజ్ఞోదానం తథైవచ ఇవన్నీ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి అర్థం తెలియదు, ఏది ఎందుకు చేస్తున్నారు అనేటువంటి అవగాహన లేకుండా చేస్తూ ఉన్నారు.
గురుతత్వం అవిజ్ఞాయ, ఆ యొక్క గురుతత్వాన్ని తెలుసుకోకుండా చేయబడేటువంటి సాధనల వల్ల అంత ప్రయోజనం కలగదు. అవన్నీ కూడా వ్యర్థమయ్యేటువంటివే, అవన్నీ కూడా నిరుపయోగమైనటువంటివే అనేటువంటి విషయాన్ని మనకు సూచించటం అనేటువంటిది జరిగింది. అందుకే మనం గురువుని చేరి ఆ యొక్క తత్వాన్ని అర్థం చేసుకున్నాం కాబట్టి మనం చేసేటువంటి ప్రతి దానికి కూడా ఎందుకు చేస్తున్నాము అనేటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన అనేటువంటిది మనకి ఉంది. ఇది మిగతా వాళ్ళకి, సామాన్యులకు అర్థమయ్యేటువంటిది కాదు, అందేటువంటిది కాదు. అందుకే మనకు గురువు లభించాలి. మంచి గురువు ఎవరికి లభిస్తారు? ఎవరైతే గత జన్మల్లో ఫలాన్ని సముపార్జించుకున్నారో వాళ్లకు మాత్రమే సద్గురువు లభిస్తారు. పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలయు అట్లు పుట్టకున్న అతి కష్ట సాధ్యము అఖిల జీవసంగ ఆత్మలింగ అని చెప్పారు. ఎవరైతే గత జన్మలలో గొప్ప పుణ్యాన్ని సముపార్జించుకున్నారో వాళ్లకు మాత్రమే మంచి గురువు అనేటువంటి వారు లభిస్తారు. ఎవరికైతే మంచి గురువు లభించారో వాళ్ళు మాత్రమే ఆ గురువు ద్వారా జ్ఞానాన్ని సముపార్జించుకొని ఆ మార్గంలో అడుగులు వేసేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అయితే మరి గురువు దగ్గరికి ఎంతోమంది చేరతారు. మరి గురువు దగ్గరకు చేరినటువంటి వాళ్ళందరూ ఆ స్థితిని పొందుతారా? ఏ ఒకానొకరో మాత్రమే ఆ స్థితిని పొందుతారు అని మనకు సూచించటం అనేటువంటిది జరిగింది. చిన్న ఒక ఉపమానం చెప్పి క్లోజ్ చేస్తా, చిన్న కందార్థం. అందమగు స్వాతి వర్షపు బిందువులు ఎందెందు బడునో పృథివిని తద్బిందువులు ఉపాధివశమున జందును తగు నామరూప చేష్టాధికమును అని చెప్పారు. అంటే స్వాతికార్తలో వర్షం కురిసినప్పుడు ఆ వర్షపు బిందువులు అనేకమైనటువంటి ప్రదేశాల్లో పడతాయి. మరి అనేకమైనటువంటి ప్రదేశాల్లో పడినటువంటి ఆ యొక్క బిందువులు మరి ముత్యాలైనయా? ఇప్పుడు వరంగల్లో వర్షం పడింది, స్వాతికార్తలో వరంగల్లో పడింది, హనుమకొండలో పడింది, జనగామలో పడింది, స్టేషన్ ఘన్పూర్లో పడింది. ఇట్లా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నిటిలో కూడా స్వాతికార్తలో వర్షం కురిసింది. మరి అనేకమైనటువంటి బిందువులు ఆ యొక్క కాలువల్లో పడ్డాయి, నదుల్లో పడ్డాయి, చెరువుల్లో పడ్డాయి, ఇళ్లల్లో పడ్డాయి, తొట్టిలో పడ్డాయి, బావిలో పడ్డాయి. ఇట్లా అనేకమైనటువంటి ప్రదేశాల్లో ఆ యొక్క వర్షపు బిందువులు పడ్డాయి. మరి అవన్నీ ముత్యాలయ్యాయా? కాలేదు. ఏ బిందువైతే ముత్యపు చిప్పలో పడుతుందో ఆ ముత్యపు చిప్పలో పడినటువంటి బిందువు మాత్రమే ముత్యపు రూపాన్ని ధరించింది. అలాగే సాంగత్య ప్రభావం, అంటే సద్గురువును ఆశ్రయించినటువంటి సత్శిష్యుడు ఎవరైతే ఉంటారో, ఇక్కడ సద్గురువు ప్లస్ సత్శిష్యుడు అనేటువంటి పదాన్ని మనకు సూచించడం అనేటువంటిది జరిగింది. శిష్యులు చాలామంది ఉండొచ్చు, లెక్క కోసం ఎంతోమంది ఉండొచ్చు, ఎంతోమంది ఉండవచ్చు. అలా లెక్క కోసం ఉండేటువంటి వాళ్ళు కాదు. సత్శిష్యుడు అంటే గురువు చెప్పింది చెప్పినట్లుగా తూచా తప్పకుండా అడుగులు వేసేటువంటి సత్శిష్యుడు ఎవరైతే ఉంటారో వారి యొక్క అంతఃకరణ యందు ప్రతిష్ఠితమైనటువంటి జ్ఞాన బీజం ఏదైతే ఉన్నదో అది మహావృక్షమై ఎంతోమందికి ఈ యొక్క జ్ఞానాన్ని అందించేటువంటి ఒక మహావృక్షంగా పరిడవిల్లుతుంది. మరి సద్గురువు ఉపదేశించేటువంటి ఆ యొక్క జ్ఞాన రత్నాలను మన హృదయంలో ప్రతిష్ఠించుకోవడం కోసం స్వాతికార్తెలో ముత్యపు చిప్ప అలా తెరుచుకున్నట్లుగా మనం కూడా మన యొక్క హృదయం అనేటువంటి ఆ యొక్క చిప్పను అలా తెరుచుకొని ఉంచినట్లయితే, మన హృదయాన్ని అలా ఏర్పరిచి ఉంచినట్లయితే, వారు చెప్పినటువంటి జ్ఞాన బీజాలు, జ్ఞాన రత్నాలు మన హృదయంలో నిలుపుకున్నట్లయితే 10 మందికి అందించడానికి అవి ఉపకరిస్తాయి. అలా శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారి యొక్క జ్ఞాన రత్నాలలో ఒక రత్నం శ్రీ నిత్య నిర్మలానంద డాక్టర్ చెలువోజు చంద్రమౌళి గారి యొక్క హృదయంలో పడింది. వారు ఎంతోమందికి జ్ఞానాన్ని వెదజల్లారు. అలా వెదజల్లబడినటువంటి జ్ఞాన రత్నాలలో ఒక రత్నం వీరి యొక్క హృదయం అనేటువంటి ఆ హృదయ కమలంలో ప్రతిష్ఠితమైంది. అది ఈరోజు మరి కొంతమందికి ఉపదేశాలు ఇచ్చి, ఇంత ఆశ్రమాన్ని నిర్మించి, ఇంతమంది మహాపెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి, వారు ఏ హృదయంలో ఏ జ్ఞానాన్ని అయితే సుస్థిరం చేసుకున్నారో దాన్ని ఒక్కసారి గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే మనం ఎవరితో సాంగత్యాన్ని చేశామో దాన్ని బట్టి ఆ ప్రయోజనం అనేటువంటిది మనకు ఏర్పడుతుంది. ఉదాహరణకి ఇనుము నిప్పుతో సాంగత్యం చేసిందనుకోండి, ఇనుము నిప్పుతో సాంగత్యం చేస్తే దానికి ఉన్నటువంటి తుప్పు మొత్తం పోద్ది. అదే ఇనుము నీళ్లతో సాంగత్యం చేస్తే కొత్తగా తుప్పు బట్టి అది వినాశం అయిపోయింది. అదే ఇసుక గాలితో సహవాసం చేస్తే పైకి ఆకాశానికి ఎగురుతుంది. అదే ఇసుక నీళ్లతో సహవాసం చేస్తే కొట్టుకొని పోయింది. మనం ఎవరితో సాంగత్యం చేశామనేటువంటి దాని మీద మన యొక్క పరిస్థితి, ఫలితం, ప్రయోజనం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. చూడండి, మనం ఎవరితో సాంగత్యాన్ని ఏర్పరచుకొని నడుచుకుంటున్నామో దాని ప్రభావం మన మీద, మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళ మీద కూడా కనిపిస్తుంది.
ఉదాహరణకి ఎగ్జాంపుల్, వాళ్ళ బంధువు ఒక ఆయన ఒక ఆఫీసులో అటెండర్గా చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈయన ఆఫీస్ కాడికి వెళ్ళాడు అనుకోండి, మీ బంధువు ఎవరంటే మా అటెండర్ అని చెప్తారనుకోండి, ఇతన్ని ఎంత వాల్యూతో చూస్తారంటే అతను అటెండర్కి ఎంత వాల్యూ ఇచ్చారో ఇతనికి కూడా అంతే చూస్తారు. పలానా అటెండర్ చుట్టం, అటెండర్ చుట్టం, అటెండర్ చుట్టం అంటారు. అదే ఇతను ఆ కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళి ఈ కలెక్టర్ గారు మా చుట్టం అంటే కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి వెయిటేజ్ ఇస్తారు. ఎందుకు? నీవు ఏర్పరచుకున్నటువంటి బంధం, నువ్వు అటెండర్తో ఏర్పరచుకుంటావా కలెక్టర్తో ఏర్పరచుకుంటావా అనేటువంటి దాని మీద ఎలా ప్రయోజనం అనేటువంటిది ఉంటుందో, చుట్టూ వాళ్ళు ఎలా చూస్తారో అనేటువంటిది ఎలా ఆధారపడి ఉంటుందో, అలాగే మనం ఇక్కడ సాంఖ్య తారక అమనస్క పరిపూర్ణములను బోధించేటువంటి సద్గురువు ఎవరైతే ఉన్నారో అలాంటి సద్గురువుతో ఏర్పరచుకున్నటువంటి బంధం ఏదైతే ఉందో అది చాలా గొప్పది. ఏం చేస్తుంది అంటే మనకు జన్మరహిత స్థితిని కలుగజేస్తుంది. అందుకే చెప్తారు, గురుని చేరవే మానస గురిగల్గి నీవు స్మరణ చేయవే మానస, గురుని సన్నిధి చేరి స్మరణ చేసితే నీవు మరలా జన్మము రాదు మరుగో తెలియవే నీవు, గురుని చేరవే మానస గురిగల్గి నీవు స్మరణ చేయవే మానస. ఎవరైతే గురుని సన్నిధి చేరి వాళ్ళ యొక్క మనసును గురు మార్గంలో సద్వినియోగం చేసుకుంటారో వాళ్లకు మనసు లేని వాళ్ళు అవుతారు, తెలివి లేని వాళ్ళు అవుతారు. ఆ యొక్క స్థితిని పొందేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి శ్రీ నిత్య నిర్మలానంద సెలువోజు చంద్రమౌళి రాజయోగి గారు ఎలా అయితే మరి గురువు గారికి సేవ చేసి తనువు, మనసు, ధనము, తెలివి సర్వస్వాన్ని త్యాగం చేశారు. వారు చూడటానికి ఇలా ఉన్నారు కానీ గొప్ప సాధన చేసి ఉన్నారు. గురువుగారు చెప్పినటువంటి జ్ఞానాన్ని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలలో వెదజల్లాలి అనేటువంటి పట్టుదలతో ఇక్కడ వచ్చి తిష్ట వేసుకొని ఉన్నారు. ఇక్కడికి వచ్చే ముందే శ్రీ అచలానంద షేక్ మహమ్మద్ అబ్బాస్ రాజయోగి గారు ఒక మాట చెప్పారు. అయ్యా, మరి ఖమ్మం ప్రాంతంలో అయితే ఇంకా ఎక్కువ ఉపయోగం ఉంటుంది, ఇక్కడ ఎక్కువ గురువులు ఉన్నారు, భక్తులు ఉన్నారు, సులువు అవుతుంది అని చెప్పారు. కాదు నాయనా, నేను పుట్టినటువంటి ఊరది, నేను పుట్టిన ఊరికి రుణం తీర్చుకోవాలి, నేను పుట్టినటువంటి ఊరిలో నా గురువు చెప్పినటువంటి జ్ఞానాన్ని నలుగురికి అందచేయాలి అనేటువంటి తలంపుతో ఈ ప్రాంతంలో ఎవరూ లేకపోయినప్పటికీ కూడా, ఈ ఊరిలో ఎవరు ఈ వాసన ఉన్నటువంటి వాళ్ళు లేకపోయినప్పటికీ కూడా మరి ఇక్కడికి వచ్చి ఇంత ఆశ్రమాన్ని నిర్మించి ఉండటానికి ఇల్లు ఏర్పరచుకొని అటు కూతురికి దూరంగా ఉంటూ ఎన్నో ఇబ్బందులు పడుతూ మరి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఇంత వృద్ధిలోకి తీసుకురావడం అనేటువంటిది జరిగింది.
చూడండమ్మా, ఒక పురాణం చెప్తేనో, ఒక హరికథ చెప్తేనో, ఏదైనా మీటింగ్ చెప్తేనో, ఒక సెలబ్రిటీ వచ్చారనుకోండి, ఎంతమంది వస్తారు? ఇప్పుడు జస్ట్ అనౌన్స్ చేస్తే ఒక సెలబ్రిటీ వచ్చారంటే ఎంతోమంది వస్తారు. అదే ఒక మరి ఇక్కడ అచల సద్గురు వచ్చారని చెప్తే ఎంతమందికి తెలుస్తుంది ఆ విలువ? సెలబ్రిటీకి ఎక్కువ విలువ ఉంటుందా? అచల సద్గురువుకి ఎక్కువ విలువ ఉంటుందా? ఎవరు జ్ఞానవంతులు? అయితే జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వస్తారు, జ్ఞానం తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి వెళ్తారు. ఎవరి వాళ్ళ యొక్క సంస్కారాన్ని బట్టి అది ఆధారపడి ఉంటుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా చేస్తున్నందుకు వారికి జయగులు అర్పిస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ జయగులు అర్పిస్తూ సెలవు. జయ అచల సద్గురు ప్రభు మహారాజ్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.